ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. కర్ణతాళానిలక్షిప్త విఘ్నజీమూత సంహతిం నటకార్యగతిం వందే గణాధిపతిమన్వహం. మత్తం యద్యపి సంపది ప్రశిథిలాహం కారిణం హ్యాపది హిత్వా మూర్ధజ సంచయం తు శరణం గచ్చంతముద్యద్దయః. పాతి శ్రీగిరిసప్తకాశ్రితవపుః శ్రీవేంకటేశ ప్రభుః శ్రీమానాదివరాహదత్త వసతి తం భావయే సర్వదం. మూర్తిధర్మసుతౌ దాంతౌ బదరీ తపసి స్థితౌ నరనారాయణౌ వందే మునీనారాయణాంశజౌ. సృష్టిస్థితిలయాకార చక్రభ్రమణ కారణం నతార్తివారణజనం నౌమి నారాయణం సదా. సమస్తోపనిషత్సార క్షీరపూర్ణ నిజోదరం నరం వందే నరవరం నారాయణ సుహృత్పరం. యమప్రాప్య నివర్తంతే వచాంసి మనసా సహ తస్య లీలాం వర్ణయంతీమంబాం వాణీముపాస్మహే. వేదాన్ విభజ్య సూత్రాణి పురాణాని విరచ్య చ ధర్మత్రిపథగాం పృథ్వ్యాం చాలయంతం మునిం నుమః. అత్రిమూర్త్యాత్మకత్వేన కేవలం భానుసన్నిభః అప్యజ్ఞతాం ధ్యనాశేన యస్తం గురుమహం భజే.
ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అనువక్తీకరించిన శ్రీ కూర్మ మహాపురాణంలోని రెండవ భాగంలో ఉన్న ఈశ్వర గీతను ఒక ప్రత్యేకార్థంలో మనము సాధన చేస్తున్నాము. పరబ్రహ్మ స్వరూపాన్ని తండ్రిగా భావించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. వేద వేదాంతములకు చెందినటువంటి ఈ ఉపనిషత్ సారములను అర్థం చేసుకోవడం చాలా కష్టం. కానీ గురుదేవుడు చూపిన మార్గంలో చాలా తేలిక. అందులో ఇప్పటి వరకు కొంత భాగమును మనం చూశాము. ఈరోజు మిగిలిన భాగాన్ని చూద్దాము. అస్మాద్ విజాయతే అస్మాద్ విజాయతే విశ్వమత్రైవ ప్రవిలీయతే స మాయీ మాయయా బద్ధః కరోతి వివిధాస్తనూః. పితృదేవత అర్చన, తండ్రిని పరమాత్మగా భావించటము, తండ్రిని పరమేశ్వరుడిగా భావించడం వల్ల మనకు ఎంత సులభంగా ఈ వేదాంత జ్ఞానము తెలుస్తుందో ఇప్పుడు అర్థం చేసుకుందాం. తండ్రిని భౌతిక శరీరంగా చూడడం మనం చేస్తున్నటువంటి దోషము. అందుకనే మనకు ఏ విధమైనటువంటి ఆధ్యాత్మిక సాధన తేలికగా మనకు లభించటం లేదు. తేలికగా కాదు, మనం ఎంత కష్టపడినా కూడా లభించటం లేదు. అంతకన్నా తండ్రిని మనము పరమాత్మగా భావించి అర్చించటం వలన, సేవించటం వలన, ఉపాసించటం వలన ఎవ్వరికి తేలికగా లభ్యం కానిటువంటిది, ఎంత కష్టపడినా అర్థం కానటువంటిది మనకు సులభ సాధ్యమైపోతుంది. అదిగో ఈ శ్లోకం చెబుతోంది. అస్మాద్ విజాయతే విశ్వమత్రైవ ప్రవిలీయతే. ఆత్మ ద్వారానే ఈ జగత్తు మొత్తము కూడా ఉద్భవించి అందులోనే లీనమైపోతుంది. దీన్ని అర్థం చేసుకోవాలంటే గురుదేవుల పథంలో తండ్రి నుంచే పుట్టి తండ్రిలోనే లీనమైపోతుంది. ఇది నిన్న కూడా మనము చెప్పుకున్నాము. పిండ రూపంలో అండ రూపము, అండము సు బీజము కలవడం వల్ల మనము పిండ రూపంలో వచ్చాము. పిండము పెరిగి ఇదిగో ఇంత ఆరు అడుగుల శరీరంగా ఏర్పడింది. మళ్ళీ ఇది గతించిన తరువాత మరలా పిండ రూపంలోనే మూడు పిండముల్లోనూ మనము స్థానము దక్కుతుంది, మనకు స్థానము దక్కుతుంది. కనుక ఇది అర్థం చేసుకుంటే ఆ పరమాత్మ కూడా మనము అండాండము, పిండాండము, బ్రహ్మాండము అని అంటాం మనం. ఇవన్నీ కూడా జగత్తు ఎలా ఉద్భవించింది, అందులో అండాండం ఏమిటి, పిండాండం ఏమిటి, బ్రహ్మాండం ఏమిటి, అది అర్థం కాదు మనకు. నెబ్యులా అంటే అర్థం కాదు. ఈ సౌర కుటుంబము, సౌర కుటుంబములు ఎన్నో ఉన్నాయి, అందులో ఈ భూమి ఇక్కడ ఉన్నది, ఇవన్నీ నాసా వాడి పిక్చర్ తీసి పెడితే మనకు ఓహో ఆహా అలాగా అని చెప్పని అనుకుంటాం. కానీ అంత తీరికెక్కడుంది మనకు? ఆ విజ్ఞానము మనకు లేదు, ఈ పౌరాణిక విజ్ఞానము లేదు. కనుకనే మనకు ఈ విధంగా ఉన్నది. కనుక అంతకన్నా అవన్నీ వదిలేసేసినా సరే మన కంటికి ఎదురుగా ఉన్నటువంటి తండ్రిని కనుక ఉపాసిస్తే జగత్తు అది పుట్టిన విధానము, పరమాత్మ స్వరూపము మనకు తెలిసిపోతుంది. తండ్రి నుంచే మనము ఉద్భవించాము, మరలా తండ్రిలోనే లీనమవుతాము. అదే పితృదేవత అర్చన చెబుతుంది. సపిండీకరణంలో మనల్ని మళ్ళీ తీసుకుపోయి తండ్రిలో కలుపుతాడు కుమారుడు.
స మాయీ మాయయా బద్ధ కరోతి వివిధాస్తనూః. మరి ఎందుకని అర్థం చేసుకోలేకపోతున్నాము అని అంటే, పరమాత్మ దేవుడు లేకపోతే భగవంతుడు, మహేశ్వరుడు, విష్ణుమూర్తి, బ్రహ్మ, కృష్ణ ఎవరైనా అనండి, వాళ్ళ అదృష్టం కొద్దీ మనతోటి మాట్లాడడం లేదు, మనకు కనిపించడం లేదు కాబట్టి మనకు భక్తి నిలిచి ఉంది. వాళ్ళే కనుక మీ తండ్రి మాదిరిగా మీకు కనుక కనిపిస్తూ మీతోటి ఉంటూ మిమ్మల్ని పోషిస్తూ మిమ్మల్ని ఆలనా పాలనా చూస్తూ ఉంటే మీ తండ్రిని మీరు ఎలా అయితే చూస్తున్నారో ఆ రాముడు, కృష్ణుడు, శివుణ్ణి కూడా అదే చూస్తారు మీరు. ఎందుకంటే మన నైజం. దీనికి కారణము ఏమిటి అని అంటే మాయా. స మాయీ మాయయా బద్ధ కరోతి వివిధాస్తనూః. తండ్రే మీ రూపంలో, మీ అన్నగారి రూపంలో, మీ తమ్ముడి గారి రూపంలో, మీ అక్క చెల్లి, మీ కుటుంబంలోని ఇంతమంది రూపముల్లోనూ ఉన్నది మీ తండ్రే. అయితే మనం గ్రహించలేకపోతున్నాము. ఆ కారణం చేతనే మనకు వైషమ్యాలు, విద్వేషాలు ఇవన్నీ వస్తున్నాయి. కానీ తండ్రి నుంచే నేను వచ్చాను, తండ్రి నుంచే వారు వచ్చారు, నేను తండ్రి వేరు కాదు, తండ్రే నేను, నేనే తండ్రి అనేటువంటి భావన మీకు కనుక ఉంటే కుటుంబ సభ్యుల పట్ల ప్రేమ అనురాగము కూడా ఎక్కువగా పెరుగుతాయి. కానీ ఇది మనల్ని ఉండనివ్వదు, మనకు ఉండనివ్వదు. ఏమి ఉండనివ్వదు అని అంటే మాయ. ఆ మాయ అనేటువంటిది తండ్రి, ఒకే తండ్రి ఈ రూపముల్లో అక్క చెల్లి అన్న తమ్ముడు అనేటువంటి ఇన్ని రూపముల్లోనూ తండ్రే ఉన్నాడు అనేటువంటి జ్ఞానం మనకి ఎలా అయితే పోతూ ఉంటుందో, పరమాత్మ కూడా ఇన్ని రూపముల్లోనూ ఉన్నది పరమాత్మే అనేటువంటి జ్ఞానం కూడా మనకు ఉండకుండా పోతుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకు, ఎవరి వల్ల అనంటే మాయ అనేటువంటిది ఒక పొర మనల్ని కమ్మేసేసి భౌతిక రూపంలో ఉన్నటువంటి తండ్రి శరీరాన్ని మాత్రమే మనము చూస్తూ తండ్రి వేరు నేను వేరు అని అనుకోవడము మాయా అనేటువంటి దాని కారణం వల్ల ఈ సమస్తమైనటువంటి విద్వేషములు, సమస్తమైనటువంటి కామక్రోధాదులు మనకు కలుగుతున్నాయి.
సో ఎంత తేలిగ్గా ఉందో మీరే అర్థం చేసుకోండి. ఇదే మీరు పితృదేవత అర్చనలో తండ్రికి మీకు ఉన్నటువంటి సంబంధాన్ని కనుక మీరు అర్థం చేసుకుని ఆ పరతత్వాన్ని కనుక అర్థం చేసుకుంటే దీన్ని కొంచెం విశ్వజనీనము చేసుకోవడం. అందుకనే గురుదేవులు మూడు దశల్లో సాధన చేయండి అని చెప్పాడు. ఒకటి పితృదేవత అర్చన, అంటే తండ్రి నువ్వు, మీ నాన్నగారు నువ్వు. ఇక రెండో స్థాయిలో జగత్తుకు తండ్రి, జగత్తులో ఉన్నటువంటి శిశువులు. వాగర్థ వివ సంప్రాప్తౌ వాగర్థ ప్రతిపత్తయే, ఈ జగత్తుకు తల్లి తండ్రి అయినటువంటి ఆ పరమేశ్వరుడు. జగత్తు మొత్తం ఒక కుటుంబము, ఆయన ఈ జగత్తుకు తల్లి తండ్రి అనేటువంటి రెండో రకమైనటువంటి సాధన. ఆ రెండో దశ సాధన తర్వాత మనకు అది కూడా సిద్ధించిన తర్వాత అప్పుడు అమ్మ నాన్న అంటూ ఇద్దరు లేరు, ఉన్నది ఒక్కరే. అదే ఆ ద్వైత స్థితి. ఇది మనకు కావలసినటువంటిది. మరి బాగానే ఉంది. ఈ మూడు దశలు మనం సాధించాలి అంటే మొట్టమొదటి దశ ఏమిటి? ముందు అసలు ఈ పరమాత్మ స్వరూపం అంటే ఏమిటి, నేనెవరు, నేను అనేటువంటిది ఎవరు అనేటువంటిది కనుక్కోవాలి అని చెప్పానంటే you you start with your father. తండ్రి ఎవరు, నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను అనేటువంటిది కనుక మీరు సరిగ్గా తెలుసుకుంటే ఇదే లాజిక్ని, ఇదే తర్కమును మీరు విశ్వానికి కూడా, సృష్టికి కూడా, సమస్త సృష్టికి కూడా మీరు ఆపాదించి అర్థం చేసుకోవచ్చు. ముందు అసలు అర్థం కావాలి. ఆ అర్థమైన తరువాత మనకు ఈ సాక్షాత్కారం ఏమిటి, ఆత్మ అంటే ఏమిటి అనేటువంటిది మనసులో దృఢపడుతుంది. కనుక అర్థం చేసుకోవడం ఎందుకు అని అంటే, అర్థం అయినటువంటిది ఏదైనా సరే మనసులో బలంగా నిలుస్తుంది. అర్థం కాకుండా ఏదో చేసేస్తున్నాము ఏదో అని అంటే అది గాలిబాటు లాంటిది, వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. ఇంకొకటి వచ్చి ఇంకోటి ఏదైనా చెప్తే ఆ గాలిబాటులో అటువైపుకు పోతుంది. అలా ఉండకూడదు. స్థిరమైన జ్ఞానము మనకు. అందుకనే ముందులే ముందుగానే చెప్పారు మునులు, అయ్యా ఏ జ్ఞానం మాకు తెలుసు, మేము తెలుసుకుంటే సమస్త జ్ఞానము మాకు ఇట్టే తెలిసిపోతుందో ఆ జ్ఞానాన్ని చెప్పు. ఆ జ్ఞానాన్ని మనం ఇప్పుడు కనుక్కుంటున్నాం, ఆ తెలుసుకుంటున్నాం. అది తెలుసుకున్నాం అనుకోండి, స్థిరమతి దాని ప్రయోజనం. సరే, ఇప్పటి వరకు మనం ఆత్మ అంటే ఏమిటి, ఆత్మకు ఆత్మను మనం ఎలా గుర్తించాలి, ఆత్మకు ఉన్నటువంటి లక్షణములు ఏమిటి, ఇవన్నీ కూడా with respect to your father, తండ్రికి ఆపాదించి ఆత్మ లక్షణములు, తండ్రి మీరు అనేటువంటిది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాం. ఇక ఇప్పుడు ఏది కాదో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఓకే, మీ తండ్రి మీ ఎదురుగా ఉన్నారు. తండ్రి అంటే ఎవరు? ఆ శరీరమా? ఆ మాట్లాడుతున్నటువంటి వ్యక్త, చూస్తున్నటువంటి వ్యక్త, మిమ్మల్ని తాకినటువంటి వ్యక్త ఎవరు? నచాప్యయం సంసరతి న సంసారమయ ప్రభు నాయం పృథ్వీ న సలిలం న తేజ భవనో నభః. తండ్రి అని అంటే ఎవరు? ఆకాశమా, గాల, ఇంకొకట ఇంకొకట ఇంకొకట. తండ్రి శరీరంలో వేడి ఉన్నది అంటే ఉష్ణమా? తండ్రి అని అంటే ఎవరు? తండ్రిలో ఉన్నటువంటి వేడియా? తండ్రిలో నీరు ఉన్నది, తండ్రిలో ఉన్నటువంటి నీరే తండ్రియా? తండ్రిలో గాలి వా శ్వాస తీసుకుంటున్నాడు, ఆయన వదిలిపెడుతున్నాడు, అదే తండ్రా? ఆకాశము, ఆకాశము కొంచెం కష్టమైనటువంటిది, అయినా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మనం అందరము కూడా ఆకాశము స్పేస్లో ఉన్నాము. ఆకాశమే లేకపోతే సృష్టే లేదు, కనుక ఫస్టే ఆకాశము వచ్చినది. మరి తండ్రి అని అంటే ఈ భౌతిక శరీరమా పృథ్వీతోటి తయారైనది? ఒకవేళ తండ్రి కనుక ఈ భౌతిక శరీరమే అయితే ఆయన చనిపోతే మన శరీరం కూడా వెంటనే చనిపోవాల్సినది. ఆయన చనిపోయినా నేను ఎలా ఉంటున్నాను? ఆయన శరీరం లేకపోయినా నా శరీరం ఎలా నిలుస్తోంది? ఇవన్నీ ప్రశ్నలు మనకు. మనకు మామూలుగా అయితే కనుక ఇటువంటి ప్రశ్నలు రావు అసలుకు. ఎందుకు అనంటే మనము సంపూర్ణమైనటువంటి అజ్ఞానంలో అయినా ఉన్నాము, అసలు జ్ఞానాన్ని తెలుసుకోవాలని కూడా మనం ప్రయత్నించటము లేదు. అదేంటి, ఆయన గుండె ఆయన గుండె, నా గుండె నా గుండె, నా శరీరం నాదే, ఆయన శరీరం ఆయనదే అని ఇద్దరము కూడా వేరు వేరు అయిపోయాము కనుక ఆయన వేరు నేను వేరు అని అనుకుంటే పరమాత్మ జగత్తు, పరమాత్మ జగత్తు, తండ్రియే పరమాత్మ, మీరే జగత్తు అని అనుకుంటే ఎంత తేలిగ్గా మీకు ఇది అర్థమవుతుందో ఒకసారి మీరే గమనించండి. న ప్రాణో న మనోవ్యక్తం న శబ్దః స్పర్శ ఏవ చ. తండ్రి అని అంటే స్పర్శ, ప్రాణమ, మనస్స, అవ్యక్త స్వరూపమా? అవ్యక్త స్వరూపం ఏమిటి? మీరు వ్యక్తమైనటువంటి స్వరూపము. మరి అవ్యక్త స్వరూపము అంటే తండ్రిలో బీజముగా మీరున్నారు. బీజముగా ఉన్నప్పుడు అవ్యక్తము. పరమాత్మ కూడా పరమాత్మ కూడా అక్కడ ఉన్నాడు. అవ్యక్త స్వరూపంగా జగత్తు ఆయనలోనే ఉన్నది. అది వ్యక్తమైనది, బీజ రూపంలో అది చాలా తేలిక. ఇదే అర్థం చేసుకోవడానికి ఎంతోమంది ఎన్నో సంవత్సరాలు కష్టపడతారు. గురుదేవుడు చాలా సులభమైనటువంటి మార్గంలో ఈ ఆత్మ, పరమాత్మ, జగత్తు, అద్వైతము అనేటువంటివన్నీ కూడా పితృదేవత అర్చనలో ఎంత తేలిగ్గా అర్థం చేసుకోవచ్చో మనకు చెప్తున్నారు. నరూపరసగంధాశ్చ. తండ్రి అని అంటే రూపమా, రసమా, గంధమా, ఇవి ఏమిటి? ఇవే తండ్రి అని చెప్పని మనం అనుకోవటానికి సాధ్యమా? అంటే రూపము, రసము, గంధము ఇవి తండ్రి అవ్వడానికి వీలు లేదు కదా. ఎందుకని రూపం మారిపోతుంది తండ్రిది, క్షణ క్షణానికి, ఏడాది ఏడాదికి మారిపోతుంది. ఆయన ఈయన అది ఏం కాదు అని అంటే ఇవేమీ కాదు, రూపం కాదు, రసం కాదు, గంధం కాదు. మరి ఏమిటి తండ్రి అని అంటే కనుక్కుందాం, ఇంకా ఎంక్వైరీ చేద్దాం ముందు ముందు. ఇంకా న పాణి పాదౌ న పాయుర్న చోపస్థం ద్విజోత్తమాః. తండ్రి అనంటే కాళ్ళు కాదు, తండ్రి అనంటే చేతులు కాదు, తండ్రి అనంటే విసర్జనావయవములు కాదు, అంటే ఇంద్రియములు తండ్రి కాదు.
మరి నచ కర్త న భోక్త వా నచ ప్రకృతి పురుష. నాన్న నువ్వేం చేసావు? అంతా నేనేం చేశా, నేనే సంపాదించా, నేనే కాలేజీకి వెళ్ళా, నేనే ఉద్యోగం సంపాదించా, అంతా అని చెప్పని నే నిజమే, అదంతా నేను చేశాను, నేను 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 అని చెప్పని అని అంటాం మనం. కానీ దీనికి సో ఆయన నుంచి మనం వేరు పెడితే ఇవన్నీ వచ్చేస్తాయి మనకు. కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? నిజమే, మీరే చదువుకున్నారు, కానీ చదువు అనేటువంటి ప్రజ్ఞ అనేటువంటిది మీకు, ఆ మేధస్సు అనేటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది? మీ నాన్నగారికో మీ అమ్మగారికో మీ వాళ్ళిద్దరికీ కనుక లేకపోతే మీకు ఆ మేధస్సు రాదు. తండ్రి కుమారుడు ఈ ఇద్దరికీ ఉన్నటువంటి సంబంధము, ఇందులో ఏది తండ్రి కాదు అంటే తండ్రి అనేటువంటిది స్థూలంగా మనం చెప్పుకోవాలి, సూక్ష్మంగా మనం చెప్పుకోవాలి అని అంటే స్థూలంగా కనిపిస్తున్నటువంటి శరీరము తండ్రి ఏ విధంగా అయితే కాదో ఆ పరమాత్మ కూడా అంతే. ఇప్పుడు మనల్ని మరింత లోతుగా విషయంలోనికి ఆ ఈశ్వరుడు తీసుకుని వెళుతున్నాడు. ఇప్పటి వరకు మనకు ఏది ఆత్మ ఏది ఆత్మ కాదు అనేటువంటివి చెప్పాడు. ఇంకా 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 మనకు విషయ జ్ఞానాన్ని కలగజేయడానికి ప్రయత్నిస్తున్నాడు. గురుదేవుల ఆశీర్వచనంతో వారు చూపినటువంటి పితృదేవత అర్చనను ఆలంబన చేసుకుని అతి క్లిష్టమైనటువంటి బ్రహ్మ విద్యను మరింతగా ప్రసాదించమని గురుదేవులను కోరుకుంటూ మరలా రేపు గురుదేవుల అనుగ్రహం కలగాలని మనము ప్రార్థిస్తాము. ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు. ఓం శ్రీ సద్గురుభ్యో నమః.